అదే అంటే అల్లరి నరేష్ అంటే మీకు చిన్నప్పటి నుంచి
ఆ ఈవి గారి సినిమాల్లో ఇంచుమించు ఇద్దరం చేసేవాళ్ళం కదండి. కితకితలు అయితే మల్లుడు వెరీ గుడ్, చాలా అత్తిలి సత్యబాబు ఇవన్నీ.
అవును
ఆయన నాకన్నా కొంచెం చిన్నాడు, ఇద్దరం డిస్కస్ చేసుకునేవాళ్ళం ఏదైనా.
అవునండి. చాలా మంచి హీరోగా బాగా సక్సెస్ అయ్యాడండి. ఎన్ని సినిమాలు, వరుస సినిమాలు ఆడి వరుస సినిమాలు చేసి <clears throat>
ఆయన సీరియస్ క్యారెక్టర్లు కూడా చాలా బాగా చేస్తాడు.
ప్రూవ్ చేసుకున్నాడు కదా. ఇప్పుడు నాంది గాని అవన్నీ ఎంత బ్రహ్మాండంగా చేశాడు.
నేను అని ఒక సినిమా
నేను ఎప్పుడో చాలా కాలం క్రితం మళ్ళీ డైరెక్షన్ దానికి మళ్ళీ నేను అది పూర్వజన్మది ఏదో కాన్సెప్ట్ అది అది చాలా బాగా చేశాడండి. ఇప్పుడు అతను చిన్నప్పటి నుంచి మీకు తెలుసు కదా అల్లరి నరేష్ అంటే ఈవి సత్యనారాయణ గారి అబ్బాయి కదా. అసలు అతను ప్రోగ్రెస్ చూస్తే మీకు ఏమనిపిస్తుందండి?
అది చాలా day and night shooting, day and night కష్టపడతాడండి ఆయన. అంటే వాళ్ళ నాన్నగారు ఒక కామెడీ హీరోగా ఆయన నిలబెట్టాడు, అది నిలబెట్టుకున్నాడు ఆయన. అది అప్పటి వరకు మనకు రాజేంద్ర ప్రసాద్ గారు చేశారు కామెడీ సినిమాలన్నీ.
అవును.
తర్వాత ఆ పరంపర కొనసాగిస్తూ అల్లరి నరేష్ గారు.
అల్లరి నరేష్ అవునండి, అవును. ఇప్పుడు ఇన్ జనరల్గా మీరు మనం తీసుకుంటే సినిమా ఇండస్ట్రీలోని మీ క్యారెక్టరైజేషన్స్, మీ వరల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్ వరల్డ్ అండి, వరల్డ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్. అక్కడ మీరు పరిస్థితి బట్టి మారి మీ మూడ్ బాగున్నా బాగాలేకపోయినా అక్కడ అలా మారక తప్పదు అక్కడికి వచ్చిన తర్వాత. But family life, personal life వేరేగా ఉంటుంది. అంటే మీ ఎమోషన్స్ వేటికి అవే ఉంటాయి. ఇప్పుడు మీరు మామూలుగా ఫ్యామిలీ లైఫ్లో ఎలా ఉంటారు సార్ మీరు? అంటే పిల్లలతో, మీ ఫ్యామిలీ మెంబర్స్తో ఇన్ జనరల్గా మీ మూమెంట్స్ ఎట్లా ఉంటాయి?
మా ఇంట్లో మా బ్రదర్స్ ముగ్గురు మేము వెళ్ళి మా ఊరు కైకోవాలండి. ప్రతి ఇంటర్వ్యూలోనే అదే పేరు చెప్తాను, పేరు మార్చను.
అవును, ఎలా మారుస్తారు?
కైకోవాలి. అక్కడ మా అమ్మ అందరూ చాలా పండగలా ఉంటుందండి మాకు. జోకులు వేసుకుంటాం ఇలా. ఆ అన్నయ్య కూడా చాలా నాలా ఓవర్ కాదు కానీ కొంచెం క్లాస్ జోకులు వేస్తాడు ఆయన. తను ఇలా నవ్వుకుంటానే ఉంటాం, నవ్విస్తానే ఉంటాం. ఇక్కడైతే వైఫ్ నేను ఇద్దరు ఫ్రెండ్లీగానే ఉంటాం, ఫ్రెండ్స్ లాగే. అన్నీ షూటింగ్ జరిగినాయి అన్నీ చెప్పుకుంటాను, ఏది దాయను తను అలా చెప్పుకుని అక్కడ నవ్వుకుంటాను.
దాచుకోవాల్సిన ఏమున్నా మీ దగ్గర అసలు?
ఏమి లేవు,
ఏమి లేవు. మీరు క్లీన్, you're clean person.
ఒక ఒళ్ళు తప్ప.
కాదు, మీరు క్లీన్ పర్సన్ కదా. సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అలాంటి ఇబ్బందులు ఏమైనా ఫేస్ చేశారా? ఇంటి దగ్గర చెప్పుకోకూడనివి?
అదే అలాంటి ఏం లేవండి.
అదే అందుకే అంటున్నాను నేను, మీకు ఆ ప్రాబ్లం లేదు, అంటే ఆ చాప్టర్ లేదు మీకు.
అదే
బేసిక్ గా పిల్లలకి మీరు ఎట్లా కనిపిస్తారు Krishna Bhagavaan గారు?
కామెడీ డాడీ లాగే.
కామెడీ డాడీ అనా? కాదు, మా వాళ్ళకి మరి చదువుల విషయాల్లో గట్ట నాన్న వచ్చి దెబ్బలాడతాడు.
నేను ఏమి పట్టించుకోనండి, నాకు ఏమీ తెలియదు. నా వైఫ్, మా అమ్మాయి, నా అమ్మాయి ఇంటెలిజెంట్గానే ఉంటుంది, బీటెక్ చేసింది, మ్యారేజ్ అయిపోయింది, ఇక్కడ విజయవాడలో ఉంటున్నారు.
ఉమ్. ఓ. ఉమ్.
నాకు నాకు ఏమీ తెలియదు, ఏదో హ్యాపీగా బతికేయడానికి ట్రై చేస్తాను అంతే, ఇంకేం తెలియదు.
ఉమ్. ఉమ్. ట్రై చేయడం ఎందుకు, మీరు హ్యాపీగానే ఉంటారుగా ఇప్పుడు.
ఒకవేళ హ్యాపీగా లేకపోతే హ్యాపీగా ఉన్న ట్రై చేస్తాను.
అంతేనా? అంటే మీరు
సినిమా ఫీల్డ్కి రాకపోతే ఏం చేస్తారని అడిగాడు ఒక ఆయన మీకులాగే, రావడానికి ప్రయత్నం.
ఉమ్. నేను అడగలేదండి మిమ్మల్ని.
కాదు, మీరంటే ఆయన.
అదే మరి
అంతే.
ఏమడిగారు మిమ్మల్ని అంటే ఇండస్ట్రీకి రాకపోతే ఏం చేసేవారు?
రావడానికి ప్రయత్నం చేసేవాడిని.
రావడానికి ఇండస్ట్రీకి వచ్చిన తర్వాత మళ్ళీ బా మన వల్ల కాదురా బాబు ఈ ఇండస్ట్రీ, హ్యాపీగా మన ఊరు వెళ్ళి జోకులు వేసుకుంటూ హాయిగా వ్యవసాయం చేసుకుంటూ అని అనిపించిందా ఎప్పుడైనా మీకు?
లేదనిపించలేదు.
అనిపించింది.
ఇష్టం కాదా ఇది?
ఇష్టం.
సినిమా ఇండస్ట్రీకి భూమి కన్నా ఎక్కువ ఆకర్షణ శక్తి ఎక్కువ.
అవునండి.
రిటైర్ అయిపోయి వెళ్ళిపోయినా అన్నా మళ్ళీ వస్తాడు. రాజశేఖర్ మా మేకప్ మ్యాన్, మేకప్ అయ్యా చిన్న వేషం, జూనియర్ ఆర్టిస్ట్ వేషం ఉందంటే ఇంకా అది వద్ద, అది పోదు, అది అంత అట్రాక్షన్ ఉంది.
అవునండి, అవును, హండ్రెడ్ పర్సెంట్. సో మీకు ఒకవేళ అలాంటి సందర్భాలు వచ్చాయా?
వచ్చాయి అంటే నేను తెచ్చుకునే తప్ప ఏదో అవి వాటిలంతటా అవి నేను వచ్చినాయి నేను బాధపడ్డాను కాకుండా, చెన్నైలో ఉండేవాడిని అండి, ఓ రూమ్లో ఉండేవాళ్ళు, అక్కడ గానా భజానా తప్ప ఎవరి దగ్గరికి వెళ్ళేవాడిని కాదు. రూమ్మేట్స్ అందరూ నవ్వుకోవటం ఇదే, ఎక్కడికి తిరిగేవాడిని కాదు. ఒక నెల ఇట్లకి మా అమ్మ కాళ్ళ మీద పడితే ఎంతో ఐదు వేలు పదివేలు ఇది ఇస్తే ఆ డబ్బులు అయిపోగానే టికెట్ డబ్బులు ఉంచుకొని ట్రైన్ ఎక్కి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయి మూడు నెలల తర్వాత మళ్ళీ వచ్చేవాడిని. నేను బయటికి వెళ్ళి వస్తే నా వైఫ్ని కానీ మా అమ్మని కానీ, నా ఫోన్ వచ్చిందా రామనాయుడు గారి దగ్గర నుంచి కానీ రాఘవేంద్ర గారి దగ్గర నుంచి కానీ అనేవాడిని. లేదు రామోజీరావు గారు చేశారని వాళ్ళు అనేవారు.
మీ టైమింగ్కి వాళ్ళు కూడా బాగా.
అది ఒకసారి రామనాయుడు గారు చేశారు నాకు.
అమ్మ
అది అదే చెప్పాను ఆయనకి ఇంటర్వ్యూలో, ప్రమోషన్ సినిమా ప్రమోషన్ ఇప్పుడు నేను జోక్గా అనేవాడిని, రామనాయుడు గారు ఫోన్ చేశారా అని. ఈవేళ నిజంగానే నన్ను ఫోన్ చేశారు ఆయన ఓ వేషం గురించి.
అంటే మీ మీ మదర్ కానీ లేకపోతే మీ ఫాదర్ కానీ మీ బ్రదర్ కానీ తర్వాత మీ వైఫ్ కానీ ఎప్పుడు అరే మా ఈయన ఇబ్బందులు పడుతున్నారు, సరిగ్గా అవకాశాలు రావట్లేదు ఇలా అని ఎప్పుడైనా వాళ్ళు అనుకున్నారండి మీ గురించి?
లేదండి, వాళ్ళకి ఏదో వెళ్తున్నాడు ఫోన్లో వస్తున్నాడు అంతే తప్ప అనుకోలేదు. మా ఫాదర్ మట్టుకి మాకు ల్యాండ్స్ ఉన్నాయి ఊళ్ళో, అవి చూసుకుని నీ దగ్గర పది మంది పని చేస్తారు, పని చేయించుకుని చూసుకోవచ్చు కదరా ఎందుకు వెళ్తా అనేవాడు అప్పుడప్పుడు.
నాటకాలు వేస్తే అంటే ఎందుకు నాటకాలు అనేవాడు. పేరు వచ్చిందని భలే చేశాడండి అంటే కొంచెం నవ్వుకునేవాడు. ఎప్పుడు పెద్ద పొగట్లు అయ్యి ఏమీ లేవు మాకు.
అంటే గర్వం, మీ వాళ్ళకి మీరు గర్వం మిగిల్చిన తొలి క్షణాల గురించి మీరు ఏమైనా చెప్పగలరా? ఫస్ట్ టైం అబ్బా మా అబ్బాయి, మా ఆయన, మా డాడీ అని.
అది యాక్టర్ అవగానే అవునాళ్ళు దృష్టిపడ్డారు. కబడ్డీ కబడ్డీ వీటితో ఇది కొన్ని డబ్బులు చూపించాను మా నాన్నకి అని. అప్పుడు డబ్బులు వస్తేనే కదా బాగుంటుంది.
అంతే కదా.
వేష పేరు వచ్చి డబ్బులు. జానాపుర ఫార్టీ ప్లస్ పోస్టర్ మా నాన్న లేవగానే ఇంటి ముందు అంటించమన్నాను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.